సాధించాలి, సాధించాలి. మున్సిపల్ వెంటనే, ఎన్నికలు వెంటనే. మందమర్రి మున్సిపాలిటీ ఎన్నికలు వెంటనే. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. మున్సిపాలిటీ ఎన్నికలు వెంటనే.
ఎన్నికలకు ముందు వాగ్దానాలు చేస్తూ ఎన్నికలు అయిపోయిన తర్వాత తెడ్డు చూపించడమే నాయకుల లక్ష్యం అయిపోయింది కనుక ఈరోజు అన్ని పార్టీలు ఏకమైపోయి, అన్ని కుల సంఘాలు ఏకమైపోయి ఈరోజు ఎన్నికలు జరిగే విధంగా కృషి చేయడం కోసం మేమందరం ఐక్యంగా పోరాటం చేసి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమ గడ్డ మందమర్రి పట్టణం. ఈ తెలంగాణ ఉద్యమ గడ్డ మీద మొట్టమొదటిసారిగా మేమందరం జేఏసీగా ఏర్పాటు చేసి మళ్ళీ ఈ ఎన్నికలు జరిగే విధంగా కృషి చేస్తున్నాం. పోరాటం ఆగే సమస్య లేదు. ఇప్పుడు ఉన్న మాకు కావాల్సింది ఈ ప్రభుత్వంలో ఈ కాంగ్రెస్ హయాంలో జరిగిన భద్రాచలంలో కానీ ఆసిఫాబాద్ పట్టణంలో జరిగిన విధంగానే మందమర్రి పట్టణంలో కూడా ఇక్కడ ఉన్న ఊరు మందమర్రికి సంబంధించిన ఏదైతే ఎస్టీ ప్రాంతం ఉందో, ఏజెన్సీ ప్రాంతం ఉందో దానికి గ్రామ పంచాయతీగా కేటాయించి మిగతా అర్బన్ ప్రాంతాన్ని మున్సిపాలిటీగా ప్రకటన చేసి ఎన్నికలు జరిగే విధంగా కృషి చేయాలి. మీ అందరికీ ఒకటి విన్నవించుకుంటున్న అధికారులకు అందరికీ, ఇక్కడ ఉన్న మున్సిపల్ ఏదైతే పోస్ట్ ఆఫీస్ నెంబర్ ఉందో ఆ పోస్ట్ ఆఫీస్ నెంబర్ ఏదైతే ఉందో కళ్యాణికని మీదనే ఉంటుంది. 504231 అనేది కళ్యాణికని వస్తుంది. బ్యాంకులో కూడా కళ్యాణికని వస్తుంది. కళ్యాణికని అనేది అధికారికంగా కళ్యాణికని అని పెడతారు, కానీ మన ఎన్నికలు వచ్చే వరకు మరి మన ఊరు మందం అడ్డు పెట్టుకుంటారు. ఈ అగమ్య గోచర పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు కనుక మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం, మీరు పేరు ఏదైనా పెట్టుకోండి, కానీ అధికారికంగా ఇక్కడ ఎన్నికలు జరగాల్సిన అవసరం ఉంది, అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము ప్రధానంగా మా సమైక్యంగా మేము అందరూ మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడున్న అధికార పార్టీ ఆసిఫాబాద్ తరహాలో మందమర్రి పట్టణం చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.